హలో అండి, ఈరోజు మీకు సేమియా పాయసం ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దానికి కావాల్సినవి 150 గ్రామ్ సేమియా తీసుకోవాలి, కొంచెం కాజు, 1 టేబుల్ స్పూన్ చిరంజి, బాదం, పిస్తా, కిస్మిస్ తీసుకోవాలి, 2 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకోవాలి, 1 కప్ షుగర్ తీసుకోవాలి, కొంచెం ఇలాచీ, సాఫ్రాన్ తీసుకోవాలి, అలాగే 1 లీటర్ పాలు తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో కాజు, బాదం, పిస్తాని వేసుకొని వేయించుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. కాజు, బాదం, పిస్తా దోరగా వేయించుకోవాలండి. కాజు, బాదం, పిస్తా దోరగా వేగిన తర్వాత కిస్మిస్, చిరంజి వేసుకొని వేయించుకోవాలి. ఇవి మొత్తాన్ని పూర్తిగా దోరగా వేగే వరకు వేయించుకోవాలి. మొత్తం వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో సేమియా వేసుకొని వేయించుకోవాలి. సేమియా పూర్తిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. సేమియా పూర్తిగా వేగిపోయింది. ఇప్పుడు ప్యాన్ పక్కన పెట్టుకొని స్టవ్ మీద పాలు పెట్టుకోవాలి. పాలు కొంచెం వేడెక్కిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న కాజు, బాదం, పిస్తా, కిస్మిస్, చిరంజిని వేసుకోవాలి. అలాగే 1 పించ్ సాఫ్రాన్, కొంచెం ఇలాచి, షుగర్ని వేసుకోవాలి. షుగర్ మీకు ఇంకా ఎక్కువగా కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి. పాలు పూర్తిగా వేడెక్కిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాని పాలల్లో వేసుకోవాలి. ఇలా సేమియాని పాలలో వేసుకొని మంచిగా ఉడికించుకోవాలండి. సేమియా పూర్తిగా ఉడికిపోయే వరకు ఉడికించుకోవాలి.
సేమియా పూర్తిగా ఉడిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. సేమియాని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. గార్నిష్కి ముందుగా వేయించి పెట్టుకున్న బాదం కాజుని వేసుకోవాలి. ఫైనల్గా కొంచెం సాఫ్రాన్ వేసుకోవాలి. సేమియా పాయసం తయారైపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.